హలో, నేను మిస్సెస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారు. కేంద్ర మంత్రుల్ని కలుస్తూ ఉన్నారు. బిజీ బిజీగా ఢిల్లీలో ఆయన గడుపుతూ ఉన్నారు. విదేశాల టూర్ని ముగించుకొని నేరుగా ఢిల్లీలో ల్యాండ్ అయ్యారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పలు అంశాల మీద కేంద్ర మంత్రుల్ని ఆయన కలుస్తున్నారు, భేటీ అవుతున్నారు. పోలవరం గురించి మాట్లాడుతూ ఉన్నారు, విశాఖ రైల్వే జోన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, అమరావతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు. ప్రతిసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇదే పని చేస్తూ ఉంటారు. రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రానికి కావాల్సిన నిధుల కోసం, రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రణాళిక గురించి ఎప్పటికప్పుడు నివేదికలు ఇస్తూ ఉంటారు కేంద్ర ప్రభుత్వానికి. అలాగే కేంద్ర మంత్రులు కూడా అందజేస్తూ ఉంటారు. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి ప్రక్రియ. కానీ రాజకీయ కోణం నుంచి లేదంటే కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్య పక్షాలతో చర్చించేటువంటి అంశాలు ఏంటి, పొలిటికల్ గవర్నెన్స్ లేదంటే రాజకీయపరమైన కొన్ని అంశాలు, ఆఫ్ the record అంశాలు ఏముండే అవకాశం ఉంది అనే దాని మీద చాలామందికి ఆసక్తి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారని అంటే ఖచ్చితంగా ఆయన మీద ఒక నిఘా ఉంటుంది. ఎవరికి ఉంటుంది? సొంత పార్టీ వాళ్ళకు ఉండదు, భాగస్వామ్య పార్టీ వాళ్ళకు ఉండదు. ఎవరికి ఉంటుంది? ప్రత్యర్థి పార్టీలకు ఉంటుంది, ప్రత్యర్థి పార్టీ నాయకులకు ఉంటుంది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు ఎవరిని కలుస్తున్నారు, ఏ టైంలో కలుస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎంతసేపు భేటీ అయ్యారు, ఇవన్నీ కూడా కూపి లాగుతూ ఉన్నారు ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఇదే ప్రత్యర్థి పార్టీ వాళ్ళు చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే అనేకమైనటువంటి కేసుల్లో ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఉన్నారు. కిట్ ప్రోకో కేసు కింద జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కేసులను ఎదుర్కొంటున్నారు, ఈడీ కేసులను ఎదుర్కొంటున్నారు. తాజాగా అనేకమైనటువంటి కేసులు ఆ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఐపీఎస్ ఆయన అరెస్ట్ చేశారు. ఒక ఐపీఎస్ని, అందులో సీనియర్ ఐపీఎస్ని అరెస్ట్ చేయడం అని అంటే అంత ఈజీ కాదు. చంద్రబాబు నాయుడు గారు నేరుగా నిర్ణయం తీసుకుని ఉంటారు అని చెప్పి అనుకోవడానికి లేదు. లేదు రాష్ట్రంలో ఉన్నటువంటి డీజీపీ నిర్ణయం తీసుకుని ఉంటారు అని చెప్పి అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా కేంద్ర హోంశాఖకి ఇన్ఫర్మేషన్ ఉండాలి. కేంద్ర హోంశాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాతనే ఇలాంటి అరెస్టులు జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే నేరుగా కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా, కేంద్ర ప్రభుత్వం యొక్క సంకేతం లేకుండా, కేంద్ర ప్రభుత్వం చర్చించకుండా ఐపీఎస్ఎల్ని, ఐఏఎస్ఎల్ని లేదా మంత్రుల్ని లేదా ఇతరత్ర పొలిటికల్ లీడర్ని అరెస్ట్ చేయరు. ఇతరత్ర political leader means Jaganmohan Reddy గారు లాంటి వాళ్ళని. ఎందుకంటే కేంద్రంలో భాగస్వామ్యం ఉంది, రాష్ట్రంలో భాగస్వామ్యం ఉంది, డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది. ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఖచ్చితంగా ఇలాంటి అరెస్టులు చెయ్యరు. ఒకవేళ భాగస్వామ్యం లేకపోయినప్పటికీ కూడా, డబుల్ ఇంజిన్ సర్కార్ లేకపోయినప్పటికీ కూడా ఐపీఎస్లు ఐఏఎస్లను అరెస్ట్ చేసేటప్పుడు కేంద్ర హోంశాఖకి ఇన్ఫార్మ్ చేస్తారు, చెయ్యాలి కూడా. బహుశా కేంద్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర హోంశాఖ నుంచి వచ్చినటువంటి గ్రీన్ సిగ్నల్ కారణంగానే ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఐపీఎస్ని అరెస్ట్ చేసి ఉంటారు. రాష్ట్రంలో రీసెంట్గా జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి ఇష్యూస్ మీద ఇటీవల కాలంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు నివేదికలు సమర్పించారు. అలాగే లోక్సభ వేదికగా కూడా లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావించారు. పర్సనల్గా కలిసి కూడా లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ని సమర్పించారు, చర్చించారు కేంద్ర హోంశాఖతోటి. ఇవన్నీ పరిశీలించిన తర్వాతనే కేంద్ర హోంశాఖ నుంచి వచ్చినటువంటి సూచనలు, సలహాల మేరకు లేదా గ్రీన్ సిగ్నల్ మేరకే పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసి ఉంటారు. మరి పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్కి లిక్కర్ స్కామ్కి ఏంటి సంబంధం అని చెప్పి కూడా మీరు అనుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ని తప్పించడానికి, కేసుల నుంచి వాళ్ళని బయట వేయడానికి, కేసుల తీవ్రత లేకుండా చేయడానికి ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు రకరకాల ప్రయత్నాలు హైదరాబాద్ కేంద్రంగా చేసుకొని చేస్తున్నారు అనేది ఒక ఆరోపణ. అందుకే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన ఫోన్ల మీద, ఆయనకున్నటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మీద దృష్టి పెట్టారు. దృష్టి పెడితే అప్పుడు ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి ఫోను, ఆయనతోటి ఉన్నటువంటి టచ్, ఆయనతోటి ఎప్పుడు టచ్లో ఉన్నారు, ఇవన్నీ కూడా బయటపడ్డాయి అని చెప్పి పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ డీటెయిల్స్ అన్నీ కేంద్ర హోంశాఖకు పంపించారని కూడా తెలుస్తుంది. అసలు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ఎలా పట్టుకున్నారో ఆంధ్రప్రదేశ్ పోలీసులు మీకు గుర్తు చేస్తాను. వాస్తవంగా 3 సార్లు నోటీసులు ఇచ్చారు కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి. ఇస్తే ఆయన తొలి నోటీసు అందుకున్న తర్వాత అసలు నాకు ఏం సంబంధం లిక్కర్ స్కామ్ తోటి అని చెప్పి ఎదురు ప్రశ్నించారు పోలీసుల్ని. తాను జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు IT సలహాదారుగా ఉన్నాను, ఈ లిక్కర్ స్కామ్కి ఏం సంబంధం అని చెప్పి అన్నారు. ఆ తర్వాత రెండోసారి నోటీసులు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆయన లేరు, ఇంటికి అతికిచ్చారు. ఆ తర్వాత మూడోసారి ఇచ్చారు, రెస్పాండ్ కాలేదు. నాలుగోసారి ఇచ్చారు, రెస్పాండ్ కాలేదు. దాంతో ఆయన తండ్రి ఉపేందర్ రెడ్డి పట్టుకొచ్చారు. ఉపేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకొని విచారించారు. విచారించినటువంటి క్రమంలో అప్పుడు కసిరెడ్డి ఫోన్ చేశారు వాళ్ళ తండ్రికి. ఏం విచారణలో ఏం అడిగారు, ఏం క్వశ్చన్లు అడిగారు, ఏం చెప్పావని చెప్పి మాట్లాడితే గోవాలో ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి వాళ్ళ తండ్రితో మాట్లాడితే పోలీసులు ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా గోవా వెళ్ళారు. ఒక టీం, ప్రత్యేక బృందాలను ఆయన పట్టుకోవడం కోసం ఏర్పాటు చేశారు కదా, ఒక టీం గోవా వెళ్ళింది. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి కసిరెడ్డి గోవా నుంచి చెన్నై వెళ్ళి చెన్నై నుంచి విదేశాలు దాటి వెళ్ళిపోవడానికి ప్లాన్ చేశారు అని చెప్పి ఒక వర్షన్ వినిపిస్తుంది. అందుకే ఆంధ్రప్రదేశ్ పోలీసులు నిఘా పెట్టి గోవా నుంచి హైదరాబాద్కి ల్యాండ్ కాగానే హైదరాబాద్లో ఆయన్ని పట్టుకున్నారు. హైదరాబాద్లో పట్టుకునేటువంటి క్రమంలో ఎయిర్పోర్ట్ నుంచి బయట రాలి ఆయన. హైదరాబాద్లో దిగారు, గోవా నుంచి హైదరాబాద్లో దిగారు. దిగిన తర్వాత హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళి చెన్నై నుంచి విదేశాలకు వెళ్ళాలనేది ఆయన ప్లాన్ అని చెప్పి పోలీసులు అనుమానిస్తున్నారు. అందుకే పోలీసులే ఎయిర్పోర్ట్లోకి వెళ్ళారు. ఎయిర్పోర్ట్ పోలీసుల సహకారంతో లోపలికి వెళ్ళి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పట్టుకున్నారు. పట్టుకుంటే రేపు విచారణకు హాజరవుతాను, నన్ను వదిలేయండి ఇప్పుడు అని చెప్పి అంటారు. మీ హిస్టరీ తెలుసు కాబట్టి మాకు 4 సార్లు మేము నోటీసులు ఇస్తే మాకు సమాధానం లేదు కాబట్టి నో అని చెప్పేసి ఆయన్ని హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడకు తరలించారు. ఇది జరిగింది. అంటే ఇంత జరిగింది అని అంటే ఆయన మూమెంట్ని PSR Anjaneyulu మొత్తం మానిటర్ చేశారు అనేది పోలీసుల అనుమానం. అందుకే PSR Anjaneyulu మీద ఆల్రెడీ జత్వానీ కేసు ఉంది. ఆ జత్వానీ కేసులో ఆల్రెడీ ఆయన మీద విచారణ చేయాలి కాబట్టి ఇమీడియట్గా ఆ కేసులో ఆయన అరెస్ట్ చేశారు. ఇప్పుడు కసిరెడ్డి కేసులో అరెస్ట్ చేయాలంటే ఇమీడియట్గా కుదరదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఏం మాట్లాడారు, ఎవరితో మాట్లాడారు, ఇవన్నీ కూడా తెలియజేస్తూ నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి దాని మీద రిప్లై ఇవ్వాలి PSR Anjaneyulu. ఆ అవకాశం ఇవ్వకుండా గతంలో జత్వానీ కేసు ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించినటువంటి నోటీసులు ఉన్నాయి కాబట్టి, ఆ కేసుకు సంబంధించినటువంటి ఆరోపణలు ఉన్నాయి, ఆ కేసుకు సంబంధించినటువంటి విచారణ పురోగతి ఉంది కాబట్టి ఆ జత్వానీ కేసులో ఆయన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకెళ్లారు. సో ఇప్పుడు అసలు కథ రాబోతుంది. ఎందుకు ఆయన మొత్తం ఎవరెవరితో టచ్లో ఉన్నారు, ఆయన యాక్టివిటీ ఏంటి అనేది. ఆయన యాక్టివిటీ మీద కూడా ఢిల్లీలో హోంశాఖకి చెప్పారు, ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర హోంశాఖకి చెప్పారు. టోటల్గా ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి గత 2019 నుంచి 2024 వరకు ఎలా ఉంది, కొంతమంది ఎలా తప్పించుకొని తిరుగుతున్నారు, అలాగే ఐపీఎస్లు కొంతమంది ఏ విధంగా గత పాలకులకు వాళ్ళు ఉన్నారు, గత పాలకులకు అండగా ఉంటున్నారు ఇప్పటికీ కూడా, ఇవన్నీ కేంద్ర హోంశాఖకి తెలియజేసి ఉంటారు ఖచ్చితంగా. ఈ అంశాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చర్చించి ఉంటారు అనేక సందర్భాలు. ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారు కాబట్టి అందులో PSR Anjaneyulu arrest చేశారు, ఇంకొక వైపు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేశారు, అందుకు ముందు మిథున్ రెడ్డిని విచారించారు, తర్వాత విజయసాయి రెడ్డిని విచారించారు. వీళ్ళందరూ విచారణకు హాజరవుతున్నటువంటి క్రమంలో ఫర్దర్గా ఈ కేసులో ఎలాంటి స్టెప్స్ వేయాలి అనే దాని మీద కూడా అటు అమిత్ షా ఇటు చంద్రబాబు నాయుడు గారి మధ్యలో చర్చ జరిగేటువంటి అవకాశం లేకపోలేదు. మరి అక్కడి నుంచి వచ్చిన డైరెక్షన్ మేరకు రాబోయేటువంటి రోజుల్లో ఈ కేసులు మరింత స్పీడ్ అందుకునే దానికి అవకాశం ఉంది.
సో రాబోయేటువంటి రోజుల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం మేరకు చంద్రబాబు నాయుడు గారు చట్ట ప్రకారం, న్యాయం ప్రకారం, ధర్మం ప్రకారం ఎవరైతే శిక్షించాలో వాళ్ళనే శిక్షిస్తారు ఆయన. సో శిక్షించేటువంటి అవకాశం ఉంది ఆ ప్రభుత్వం. అందుకే అమిత్ షా గారితో ఆయన భేటీ అవుతున్నారు. అమిత్ షా గారి భేటీ చాలా కీలకం. జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలంటే కేంద్ర హోంశాఖ డైరెక్షన్ ఇవ్వాలి. ఇటీవలే ఆయన భూములను కూడా అటాచ్ చేసింది. భూములను అటాచ్ చేసినటువంటి కేసు మనం చూసాం. మరి ఈ కేసులన్నీ కూడా తాడేపల్లిని టచ్ చేయాలంటే అమిత్ షా గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. అందుకు చంద్రబాబు నాయుడు గారు బహుశా ఢిల్లీలో కీలకమైనటువంటి సమావేశాల్లో పాల్గొనే దానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి మీరు ఏమనుకుంటున్నారు అనేది తెలియజేయచ్చు. Thank you.